మరి గత ఐదు సంవత్సరాలలో మరి నా నేతన్నలు నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓటేపించుకున్న గత ప్రభుత్వం గురించి మనం అందరం చర్చించాం అధ్యక్ష. మరి ప్యాలెస్లు కట్టుకోవడం తెలుసు, ప్రతి నియోజకవర్గంలోనూ బంగ్లాలు కట్టుకున్నారు, ఎక్కడ చూసినా ప్యాలెస్లు కట్టుకున్నారే తప్ప బడుగు బలహీన వర్గాలకు చెందిన చేనేతలు ఆ రోజున నా నేతన్నలు అని చెప్పి ఓటేపించుకొని గత ప్రభుత్వం మోసం చేసి నిజంగా నేతన్నల పరిస్థితి మరీ దారుణమైన పరిస్థితి. ఒక్క నేతన్న నేస్తామని చెప్పి ఇచ్చారట, బటన్ నొక్కారట అధ్యక్ష. ఆ బటన్ నొక్కిన అసలు సిసలు నేతన్నకు మాత్రం ఎవరైతే వస్త్రాన్ని పోగుగా మార్చి వస్త్ర పోగుని వస్త్రంగా మార్చి మనందరి మానాన్ని కాపాడుతున్న నేతన్నలను నిజంగా దారుణమైన పరిస్థితి అధ్యక్ష. ఎనభై ఆరు వేల మందికి నేను నేతన్న నేస్తామని చెప్పి ఇచ్చారు. అందులో వైసీపీ కార్యకర్తలు ఉన్నారే తప్ప మగ్గం అంటే తెలియని వారికి, అంటే అక్కడ కూడా నేతలను మోసం చేసిన గత ప్రభుత్వం అధ్యక్ష. మరి మనం అధికారంలోకి వచ్చాక గత ఐదు సంవత్సరాలుగా అంటే ఐదు సంవత్సరాలుగా నేతన్నలు పడుతున్న కష్టాలు మన యువగళం అధినేత nara lokesh గారు దగ్గరుండి, ఎందుకంటే మంగళగిరిలో ఎక్కువగా నేతన్నలు ఉన్నారు అధ్యక్ష. ఆ నేతన్నలు పడుతున్న కష్టాలు తెలుసుకొని ప్రతిపక్షంలో ఉన్నా కూడా అక్కడ ఒక యూనిట్ పెట్టి మూడు వందల అరవై ఐదు రోజులు పనులు కల్పించాలి అనే ఉద్దేశంతో గొప్ప సంకల్పంతో నేతన్నకు నేస్తంగా ఒక మోడల్ గా కూడా తయారు చేశారు అధ్యక్ష. అదే ఇప్పుడు నిజంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు గౌరవనీయులు మాధవి గారు, మరి జయనాగేశ్వర రెడ్డి గారు, మరి మేడం గారు అడిగినట్లు విధంగా మనము అధికారంలోకి వచ్చాక కూడా ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ అమలు పరచడానికి కూడా తయారు చేస్తున్నాం అధ్యక్ష. ఇరవై నాలుగు నుండి ఇప్పుడు నేతన్న కార్మికులు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు యాభై సంవత్సరాలకే మనం అందజేస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ అంటే N I S F T national fashion design గురించి కూడా దగ్గరలో మనము డిస్కషన్ కూడా జరిగి అవి కూడా అమలు పరుస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. థ్రిఫ్ట్ ఫండ్ పథకం కూడా అమలు పరుస్తున్నాం. అదే విధంగా పవర్ లూమ్ యూనిట్ కి యాభై పర్సెంట్ రాయితీ కూడా మనం ఇస్తున్నాం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేనేతలకు ఇచ్చిన హామీల మేరకు ఈ సంవత్సరం నుండి అమలు చేయబోయే నూతన పథకాలు అధ్యక్ష. ఆరోగ్య బీమా పథకం అధ్యక్ష, గతంలో మనం ఇచ్చాం అధ్యక్ష, పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఇచ్చాం. మరి ఇప్పుడు ఆరోగ్య బీమా పథకం కూడా అమలు పరుస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా ఫైవ్ పర్సెంట్ జిఎస్టి రియంబర్స్మెంట్ కూడా మనం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మనము అధికారంలో అంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చేనేతలు తయారు చేసిన వస్త్రాల్ని మార్కెటింగ్ సదుపాయం కల్పించాలన్న ఉద్దేశంతో వచ్చిన మొదటి నెల నుంచే మనం ఎగ్జిబిషన్స్ కూడా ఏర్పాటు చేశాం. ఎగ్జిబిషన్స్ కూడా విపరీతమైన స్పందన కూడా వచ్చింది అధ్యక్ష. అదే విధంగా హ్యాండ్లూమ్స్ డే రోజు ముఖ్యంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వచ్చి ఓపెన్ చేయడం చేనేతలకు ఒక ధైర్యం. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో చేనేతలకు న్యాయం జరుగుతుందని నిజంగా మేము వెళ్తూ ఉంటే మళ్ళీ మాకు పూర్వ వైభవం తెస్తున్నారని కూడా చేనేతలు చెప్తున్నారు. అదే విధంగా ఆప్కో ద్వారా కూడా అధ్యక్ష, ఈ రోజు ఐదు ఆరు నెలల్లోనే ఆప్కో సేల్స్, జనరల్ సేల్స్ వచ్చి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది అధ్యక్ష. Livery sales fifty nine percent పెరిగింది అధ్యక్ష. ఎందుకంటే గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల పన్నెండు కోట్లు సేల్స్ జరిగింది అధ్యక్ష, టర్న్ ఓవర్ జరిగింది. మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో నాలుగు వందల నలభై ఐదు వందల కోట్లు, అంటే ఇప్పుడు మనం అధికారంలోకి రాగానే యాభై తొమ్మిది పాయింట్ నైన్ పర్సెంట్ సేల్స్ కూడా మనము పెంచామనే విషయం కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా ఆప్కోలో కూడా ఈ రోజు ఆ చేనేతలకు శిక్షణా తరగతులు కూడా ఇస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా కొత్త డిజైన్స్, లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి ఈ రోజు ఆధునిక వస్త్రాధరణ ఏ విధంగా చేనేతలు తయారు చేసిన వస్తువులు ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి, ట్రెండ్ తగ్గట్టుగా కూడా వాళ్ళకి డిజైన్, లేటెస్ట్ డిజైన్స్ కూడా ట్రైనింగ్ ఇస్తే నేతన్నలకు సహాయంగా ఉన్నాం. అదేవిధంగా దగ్గరలో సెల్లర్స్ అండ్ బయర్స్ మీటింగ్ కూడా పెట్టి పెద్ద పెద్ద షాపుల్లో ఇక్కడ ఎప్పుడైతే ఇప్పుడు స్టాక్ ఉందో ఆ స్టాక్ ను కూడా సెల్లర్స్ అండ్ బయర్స్ మీటింగ్ పెట్టి కూడా కొనుగోలు చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. సిల్క్ సబ్సిడీ కూడా ఇస్తాం, ఎన్హెచ్డిసి ద్వారా సిల్క్ సబ్సిడీ ద్వారా సబ్సిడీ కూడా ఇస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా మరియు ఆప్కో షోరూములు కూడా మనం ఆరు నెలల్లోనే మూడు షోరూములు కూడా కొత్త కూడా ఓపెన్ చేసాం. మరి పెద్దలు అన్నట్లు క్లస్టర్లు ఓపెన్ చేస్తున్నారా అని అడిగారు. పది క్లస్టర్లు కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. అదే విధంగా ధర్మవరంలో కూడా ధర్మవరంలో కూడా ముప్పై కోట్లతో కొత్త క్లస్టర్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. బిర్లా వాళ్ళ కంపెనీతో కూడా మాట్లాడాం అధ్యక్ష. బిర్లా కంపెనీ వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా నాలుగైదు జిల్లాలలో క్లస్టర్లు పెట్టడానికి కూడా సిద్ధమయ్యారు. అదే విధంగా మరి మన ఎంపీలు కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. వీవర్శాలకు, ఎందుకంటే nara lokesh బాబు గారు వీవర్శాల పెట్టారు కదా, అది స్ఫూర్తిగా తీసుకొని ఎంపీలు, ఇద్దరు ఎంపీలు కూడా, కర్నూలు ఎంపీ గారును మరి విజయనగరం ఎంపీ గారు కూడా కోటి కోటి రూపాయల నిధులు కూడా కేటాయించారు అధ్యక్ష. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ చేనేతలకు అండగా ఉండే ప్రభుత్వం అని చేనేతలందరూ నమ్మకంగా ఉన్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు.